గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా శుభప్రదంగా ఉండాలి అని, మీరు కోరుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరాలి అని, సమస్త దేవతానుకూల అనుకూలత, గ్రహానుకూలత కూడా మీ మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అయితే ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేనో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ పక్షం అంటే పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి గోచారము చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగానే కనపడుతుంది. అయితే ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, ప్రేమించిన వాళ్ళతో కలయికలు, ఇష్టమైనటువంటి కోరికలు తీరడము, మీరు అనుకున్నటువంటి గోల్స్ కంప్లీట్ చేయడము, మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేయడము, ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము, అప్పులు తీర్చుకోవడంతో పాటుగా బ్యాంకు రుణాలు మంజూరు అవడం వల్ల ఏదైనా ఏదైనా మీరు వస్తువులు వాహనాలు కొనాలనుకున్నా, ఫోర్ వీలర్స్ లాంటివి కొనుక్కోవాలనుకున్నా, గృహం కొనుక్కోవాలనుకున్నా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే విలువైన వస్తువులు కానీ స్థిర చరాస్తులు కానీ కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైన వాతావరణంగా టైంగా ఈ టైం కనపడుతుందని చెప్పచ్చు. అలాగే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించడము, కోర్టు విజయాలు, పోలీస్ కేసుల నుంచి బయటపడడంతో పాటుగా విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతుంది. నూతన వస్త్రాలు కొనుగోలు చేయడము, బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడము, వాహనాలు, యంత్ర పరికరాలు, అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అనేక కొత్త విషయాల పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీలో నీతి, నిజాయితీ, నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పొచ్చు. అలాగే బాగా కష్టపడే తత్వము, శ్రమించే తత్వం కూడా బాగా పెరుగుతాయి. అలాగే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కానీ తీసుకుని చాలా ముందడుగు వేస్తారు, సక్సెస్ను కూడా సాధిస్తారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గించుకోవడము, వ్యాయామాలు చేయడము, బయట ఫుడ్లు మానేయడము, జంక్ ఫుడ్లు మానేయడము, అలాగే ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా కాస్త ఉత్సాహంగా సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. బాగా కష్టపడతారని కూడా చెప్పొచ్చు. అలాగే కొంచెం గతంలో ఉన్నటువంటి నీరసము, నిస్సత్తువ, కాళ్ళ నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక చాలా శాతం తగ్గుతాయి, చాలా శాతం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళడం కానీ, లేదా అనవసరమైన వ్యక్తులతో సంభాషించడం కానీ, లేదా ప్రేమ కలాపాలు నడపడం కానీ, శారీరక కోరికల కోసం వ్యవహారం చేయడం కానీ, వివాహేతర సంబంధాలు కానీ పెట్టుకున్నట్లయితే ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వాటి దూరంగా ఉండడం మంచిది. కొంతమంది వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రావడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అయితే ధైర్యంగా తెలివిగా వ్యవహరించడం, అలాగే వ్యవ అన్ని రకాల విషయాలను కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవడం మాత్రం బాగా కలిసి వస్తుంది. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ప్రగతి కనపడుతుంది. కుటుంబ సభ్యులతో రిలేషన్షిప్స్, కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి. అలాగే నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ అంతట మీరు సొంతంగా ఎదగడానికి, మీరే పది మందికి పనిచ్చేటటువంటి రీతిలో ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వివాహాది శుభకార్యాలు జరగడము, ప్రేమ అనుకూలతలు, లేదా మీకు ఏదైనా వివాహం లేట్ అయిపోతుంటే కనుక వివాహం తొందరగా కుదరడాలు, లేదా దగ్గర వ్యక్తులతో వివాహాలు కుదరడాలు, ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు కుదరడాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా సామరస్యత, అనుకూలత, అన్యోన్యత, దాంపత్యపరమైనటువంటి ఇబ్బందులు తగ్గడము, ప్రేమానురాగాలు పెరగడము, విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగాను లేదా గృహాల పరంగాను, భూముల పరంగాను, బంగారు పరంగాను పెట్టుబడులు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి. క్రయ విక్రయాలు జరిపే వాళ్ళందరికీ కూడా లాభాలే కనపడుతున్నాయి. ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. చక్కని పెట్టుబడులు పెట్టడానికి మాత్రం అనుకూలమైన సమయంగా కనపడుతోంది. అలాగే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం, విదేశాలు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయి. ఇక గృహ నిర్మాణాలు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు కానీ, షేర్లు లేదా ట్రేడ్ మార్కెట్లో డబ్బులు పెట్టడం కానీ, లేదా కొన్ని రకాల వ్యవహారాల్లో డబ్బులు పెట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, పాలసీలు కట్టడానికి, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడానికి, అలాంటి వాటికి. ఇక మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయడము, క్రయ విక్రయాలు ఎక్కువ లాభాలు పొందడము, శుభకార్యాల్లో అనుకూలతలు, ప్రేమ వ్యవహారాలు కలిసి వచ్చే అవకాశాలు, వివాహిక వైవాహిక జీవితంలో ఉండే గొడవలు తగ్గడాలు, ఇష్టమైన వ్యక్తులతో కలయికలు, వ్యాపార పరంగా కొత్తలో కొంచెం ఇబ్బంది ఉన్న తర్వాత మళ్ళీ వ్యాపారం పుంజుకోవడాలు, వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత కనపడుతోంది, అండర్స్టాండింగ్లు ఉంటాయి, విడిపోయిన ప్రేమికులు కలుస్తారని చెప్పొచ్చు. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా తల్లిదండ్రులకి మీకు మధ్య రిలేషను, లేదా స్కూళ్ళలో కాలేజీలో ఉండే అధ్యాపకులు లేదా లెక్చరర్స్ తోటి మీకు అనుబంధం ఏర్పడడంతో పాటుగా చదవాలన్న గోల్ బాగా పెరుగుతుంది, పట్టుదల బాగా పెరుగుతుంది, విదేశాల్లో చదువుకోవాలని తపన బాగా పెరుగుతుంది, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారని చెప్పొచ్చు. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగ కార్యాలయంలో మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది, ఎదుగుదల కనపడుతుంది, విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది. స్త్రీలకి ముఖ్యమైనటువంటి పనులన్నీ సజావుగా సాగుతాయి. ఇష్టమైన వ్యక్తులతో కలయికలు ఉన్నాయి, కుటుంబ సభ్యులతో అన్యోన్యత ఉంటుంది, వివాదాలు పరిష్కారం అవుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. మీ అంతట మీరు సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు. వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి కృషి చేయగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులు ఎక్కువ పెట్టగలుగుతారు, అధిక మొత్తంలో డబ్బులు సంపాదించుకోగలుగుతారు. అలాగే చాలా జాగ్రత్తగా నష్టాలు భర్తీ చేసుకోగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు. మొండి బకాయిల వసూలు కూడా మీకు బ్రహ్మాండంగా సాగుతుంది, డబ్బులు రొటేషన్ అవుతాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని దాంట్లో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు ఇంకా రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కనపడుతుంది, అనుకూలత తక్కువగా కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక చాలామంది మీ కూడా ఉండే వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మిత్రులు శత్రువులు తయారవడము, నమ్మక ద్రోహాలు, నష్టాలు, లేదా డబ్బులు తీసుకుని వెనక్కి ఇవ్వకపోవడాలు, లేదా మిమ్మల్ని వాడుకుని వదిలేయడాలు, లేదా స్త్రీలు అయితే కనుక కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనేక రకాలుగా వాడుకోవడానికి ప్రయత్నాలు చేయడాలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది బ్లాక్ మెయిల్స్ గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక డబ్బులు వచ్చినా కూడా నిలబడే పరిస్థితి కనపడటం లేదు. విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి. ఇంట్లో ఖర్చులు, బయట ఖర్చులు, రకరకాల ఖర్చులు, తట్టుకోలేని ఖర్చులు పెరిగిపోవడము, ఈఎంఐలు కట్టలేకపోవడము, లేదా ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు, రుణా రుణాలు చేయవలసి రావడం లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్త.
అనవసరమైన వస్తువులు కొనడానికి, లేనిపోని వ్యామోహాలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం మాత్రం ఈ ఈ పదిహేను రోజుల్లో మంచిది కాదు. ఇక మిత్రులతో వివాదాలు ఎక్కువైపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ప్రయాణాల్లో కూడా కంగారు ప్రయాణాలు, తొందరపాటు ప్రయాణాలు, రకరకాల ఓ బీభత్సాలు చేసేయడం మంచిది కాదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే కొంతమందితో నిర్మోహమాటంగా మాట్లాడడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. క్రయ విక్రయాల్లోనూ రాతకోత వ్యవహారాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. కొంతమంది తీయని మాటలతో మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మానసిక వేదన, వే వేదనకి లేదా వేధింపులకి గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే అధిక శత్రువులు పెరిగే అవకాశం కనపడుతుంది కాబట్టి ఎవరిని నమ్మడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఇక వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేనిపోని ఖర్చుల జోలికి వెళ్ళినట్లయితే విపరీతంగా నష్టపోతారు. అనవసరమైన ఆన్లైన్ షాపింగ్లు, రకరకాల షాపింగ్లు, బయట బయట ఏది పడితే అది కొనేయడాలు మాత్రం మంచిది కాదు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి <clears throat> ప్రతి చిన్న చిన్న సమస్యని కూడా పట్టించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా చిన్న అనారోగ్య సమస్య కదా అని వదిలేస్తే అది పెద్దదైపోతుంది. కాబట్టి ఏదైనా టెస్టింగ్లు, స్కానింగ్లు చేసుకోవడమో లేకపోతే డాక్టర్ దగ్గర పరీక్షలు చేయించుకోవడమో మంచిది. దీర్ఘకాలిక రోగాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శస్త్రచికిత్స అవకాశాలు, ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి, చాలా జాగ్రత్త. వాహనాలు నడిపేటప్పుడు ఇంకా జాగ్రత్త. వ్యసన పరులు వ్యసనాలు మానేయాలి, లేకపోతే చాలా ఇబ్బందులు పడిపోతారు ఈ పదిహేను రోజుల్లో కూడా. ఇక పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడము, అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం మిమ్మల్ని కొంచెం నిస్సత్తుగా కనపడుతోందని చెప్పొచ్చు, నిస్పృహ కనపడుతోంది. జాగ్రత్తగా మనోధైర్యం తెచ్చుకోవాలి. ఇక కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరగడం వల్ల మనోవేదన, లేదా కుటుంబంలో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యల వల్ల, లేదా చదువుల కోసమా, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా భవిష్యత్తు వ్యవహారాల కోసమా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు, ప్రేమించిన వాళ్ళ కోసం డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక రుణ బాధల వల్ల మనశ్శాంతి లేకపోవడము, అలాగే నిరుద్యోగులకి బాగా ప్రయత్నం చేస్తే తప్ప సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడము కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయి స్ట్రెస్ బాగా పెరిగిపోయే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రైవేటు ఉద్యోగ ఉద్యో ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా సరైన ఎదుగుదల లేకపోవడము, మానసిక అశాంతి, విపరీతమైన స్ట్రెస్ కనపడుతుంది. ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి, అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక అనవసరమైన శారీరక వ్యామోహాలు, కోరికలు, ఏది పడితే అది తినడాలు, ఎవరు పడితే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవడాలు, ఇలాంటివన్నీ కూడా మీకు మంచిది కాదు. ముఖ్యంగా వ్యసనాలు దూరంగా ఉండండి. వివాహేతర సంబంధాలకి, బెట్టింగ్లకి, స్కామింగ్ స్కానింగ్ స్కాములకి దూరంగా ఉండాలి. షేర్ మార్కెట్లో ట్రేడింగ్లకి డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు. డబ్బులు అప్పులు ఇవ్వడాలు, అరువులు ఇవ్వడాలు కూడా మంచిది కాదు. ఇక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవైపోవడం వల్ల ఇబ్బందులు, అలాగే ఇతర దేశాల్లో ఉండే భారతీయులు ఎన్ఆర్ఐలందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు లేదా ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి. విపరీతంగా నరఘోష పెరిగే అవకాశం కనపడుతోంది. ప్రయాణాల్లో కూడా అనవసరమైనటువంటి ప్రయాణాలు, ప్రమాదాలు కనపడతాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే వివాహాది శుభకార్యాల విషయాలు కూడా అంతంత మాత్రమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అనవసరమైన గొడవలు జరగడం వల్ల ప్రేమికుల మధ్య దూరం జరిగే అవకాశం కనపడుతోంది. ఇంకా భార్యాభర్తల మధ్య కూడా అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ పనులు కూడా తొందరగా జరగకపోవడం, ఆలస్యంగా జరగడం, ఖర్చులు పెరగడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక బ్యాంక్ లావాదేవీలు కూడా అనుకున్నంత సజావుగా సాగేలా కనపడటం లేదు, కొంచెం ఆలస్యంగా సాగుతాయి. లేదా లోన్లు లేదా అప్లై చేసే సమయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త. కొత్త వ్యక్తులతో లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్త. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు, జాగ్రత్త.
ప్రేమ వ్యవహారాలు పెద్దగా ఫలించేలా కనపట్టలేదు కాబట్టి ఎవరినైనా ప్రపోజ్ చేసేటప్పుడు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక విద్యార్థి విద్యార్థులు కూడా మీలో చక్కని టాలెంట్, ప్రతిభ, స్కిల్స్ ఉన్నా కూడా అవి వ్యక్తపరచలేకపోవడము, లేదా వాటి వల్ల సరైన ప్రయోజనం లేకపోవడము, అనుకున్నంత స్థాయిలో మీరు గోల్స్ రీచ్ అవ్వలేకపోవడము, కాన్సన్ట్రేషన్ దెబ్బతినే పరిస్థితులు కనపడుతున్నాయి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ప్రమోషన్లు కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా లేదు. స్త్రీలకు కూడా అసహనము, భర్తతో విభేదాలు, విరక్తి ఆలోచనలు, ఇంట్లో మెంటల్ స్ట్రెస్, ఒత్తిడి, కుటుంబ సమస్యలు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి పెట్టుబడులు తగ్గ లాభాలు లేవు, అంతంత మాత్రం లాభాలే కనపడుతున్నాయి. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు, డబ్బులు రొటేషన్ ఒక ఇబ్బందులు, కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశాలు వ్యాపార పరంగా కనపడుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము, లేదా వాటిలో ఏదైనా దోషాలుంటే వాటి పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా అంతర్గత కలహాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకలలు రావడము, లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది.
కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా, ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.